జయ గురుదత్త. సంపద ఎక్కువగా ఉండి అప్పులలో ఉన్నవాని కంటే సంపద తక్కువైన అప్పులేనివాడే అధిక ధనవంతుడు, బలవంతుడు. ఆదాయం ఎక్కువగా ఉన్నవారి కంటే నిల్వ ఎక్కువ చేసేవారే త్వరగా ధనవంతులు అవుతారు. సంపద ఎక్కువగా ఉండి అప్పులలో ఉన్నవాని కంటే సంపద తక్కువైన అప్పు లేనివాడే ఎక్కువ బలవంతుడు. ఆదాయం ఎక్కువగా ఉన్నవారి కంటే నిలవ ఎక్కువ చేసేవారే త్వరగా ధనవంతులు అవుతారు కదా. ఇది అందుకే అంటారు అప్పు లేనివాడే అధిక ధనవంతుడు, బలవంతుడు అని. దయచేసి మన ఛానల్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.